తోషిభా కంపెనీ నుంచి నలభై మూడు ఇంచుల బ్రహ్మాండమైన టీవీ అందుబాటులోకి వచ్చింది. దీని వివరాలు పరిశీలించండి. నచ్చితే కొనుగోలు చేయండి. నలభై మూడు ఇంచుల పెద్ద T V C three fifty N P series four K ultra H D smart L E D Google T V నలుపు కలర్లో అందుబాటులో ఉంది. ధర విషయానికొస్తే ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫోర్ కే అల్ట్రా హెచ్డి రిజల్యూషన్ను కలిగి ఉంది. సెట్ టాప్ బాక్స్ను కనెక్ట్ చేయడానికి మూడు హెచ్డిఎంఐ పోర్టులు ఉన్నాయి. హార్డ్ డ్రైవ్లు మరియు ఇతర యుఎస్బి పరికరాలను కనెక్ట్ చేయడానికి రెండు యుఎస్బి పోర్టులు ఉన్నాయి. అంతరంగ అమర్చిన WiFi, Bluetooth, Ethernet, R J four five one earphone jack వంటివి ఉన్నాయి. ఆప్టికల్ డిజిటల్ ఆడియో అవుట్పుట్ కలిగి ఉంది. Radio frequency input one A V ఇన్పుట్లు ఉన్నాయి. ఈ సౌండ్ విషయానికి వస్తే ఇరవై నాలుగు watts audio output, Dolby Atmos audio equalizer, Dolby Digital lip sync సర్దుబాటు వంటి అధునాతన ఫీచర్లు ఉన్నాయి. Standard theatre, sports, music, speech, late night sound మోడ్లను కలిగి ఉంది. Google T V, Google Assistant voice command వంటి Smart TV ఫీచర్లను కలిగి ఉంది. Netflix, YouTube Prime Video, Hotstar, Sony Live, Hungama, Jio Cinema, Zee five లాంటి యాప్లను మద్దతు ఇస్తుంది. డిస్ప్లే విషయానికి వస్తే నూట డెబ్బై ఎనిమిది డిగ్రీల వైడ్ వ్యూయింగ్ యాంగిల్ ఉంది. డాల్బీ విజన్, బహుళ పిక్చర్ మోడ్లకు మద్దతు ఉంది. కొనుగోలు తేదీ నుండి తోషిభా అందించే ఉత్పత్తిపై ఒక సంవత్సరం సమగ్ర వారంటీని కలిగి ఉంది.